ఎవల్యూషన్లో వెనక్కి వెళ్ళింది కనుక విరోధిస్మరణే. అలాంటిది వచ్చినప్పుడు గిరగిరగిరగలాడిపోవటం. పిల్లవాడి అందు ఎలా అయితే తల్లి ఎట్లా అవుతుందో, భార్య యందు భర్త ఇందాక మనం చెప్పినట్టు ఎలా అయితే అంటాడో, భర్త యందు భార్య ఎలా అయితే ఉంటుందో, అలాగా అంతర్యామి యందు అనటం అనేటువంటి స్థితి రావటం పేరు భక్తి సాధన. ఇది సాధన అంటే అని నారదులు వారు చెప్పారు. కనుక నారదుని మతము ప్రకారము వాని యందు అర్పింపబడిన సకలాచరణములు, ఆచరణ అంటే భక్తి, జ్ఞానము, కర్మ, వైరాగ్యం అని. ఇది వైరాగ్యం అని అనుకోకుండా వాడు ఇచ్చేయండి అన్నాడు వైరాగ్యం. ఒక్కొక్కరు కాషాయం దొరకదనుకోండి, మన కాషాయం పట్టణం కాషాయం కట్టుకున్నాం అనుకోండి, మనం పేపర్లో వచ్చి మన పేరు సో ఈ రోజు నుంచి కాషాయం కట్టాను అంటే ఈ రోజు నుంచి వైరాగ్యం పుచ్చుకుంటున్నాను. వైరాగ్యం పుచ్చుకుంటూ వచ్చేది కాదు, మనకు వచ్చేది. సన్యాసం పుచ్చుకుంటున్నాను అన్నాడు. పుచ్చుకుంటాం టిఫిన్ మనకు దాని దగ్గర వచ్చేది కానీ మనం పుచ్చుకునేది కాదు. కాషాయం పుచ్చుకుని రెండు కట్టుకున్నాడు, నాలుగైదు పెట్లో కట్టుకుని ఊరికెడుతున్నాడు అనుకోండి కృష్ణాచార్య బాపు అవుతాయని కట్టుకుంటాడు, అందుకంటే ఇంకేం లేదు, దాంట్లో ఉన్న పవిత్రత తెలుసు కదా. పెడుతూ ఉంటే ఆ కొండ మీద పెడుతూ ఉంటే ఆ జీపులో వెనక పెట్టుకున్నాడు ఆ పెట్టె, ఆ ఘాట్లో ఇట్లా ఎక్కి దిగేటప్పటికి ఆ జీపులోంచి ఆ పెట్టె కిందికి పడిపోయింది వ్యాలీలోకి. అందులో ఉన్నాయి ఉన్న కాషాయాలని ఒంటి మీద ఉన్న కాషాయం అంటే వీడికి వారం రోజులు యాత్ర యాత్ర పెడుతున్నారు. భద్రాచలం వాళ్ళు తీసుకెళ్తున్నారు, వాళ్ళు టికెట్ లేకుండా తయారుగా వచ్చింది బయలుదేరాడు జీపులో. అప్పుడు ఏం కట్టుకోవాలి, అక్కడ తొమ్మిది రోజులు ఏమో కొనిస్తాయి కట్టుకోవాలి అంతే కదా. కాషాయం ఎక్కడ దొరుకుతాయి కట్టుకోవడం కాషాయం. అయ్యా అయ్యా వైరాగ్యం పోయింది, కాషాయం తీసేస్తే పోయే వైరాగ్యం ఇంకే నీకే వైరాగ్యం నీ మొహం. నువ్వేనా ఇది పరమహంస పరివ్రాజకాచార్య మూర్తివా? దీక్ష పుచ్చుకున్నావా? కొమ్ములు కొలిసినావా? ఇలా సినిమాలు కట్టుకున్నట్టే కట్టుకున్నావా? అది అలాగే సినిమాలు అయిపోసినట్టే అయిపోయి ఏం పర్లేదు. నిజంగా వైరాగ్యం కనుక వస్తే అది కట్టుకుంటే రాను రాదు, అది తీసేస్తే పోనే పోదు. ఒక స్వామివారు ప్యారిస్లో తెల్ల బట్టలు వేసుకుని ఫోటో తీయించుకోమన్నారు శిష్యులంతా. నా పక్కన నుంచి కట్టుకున్నాడు. కట్టుకుంటే ఇంకో ఆయన అడిగాడు, ఏమంటే మీరు దీక్షతో కాషాయం స్వీకరించారు కదా తెల్ల ఎందు ఇవన్నీ రావాలి, ఇవి నారదులు చెప్పినటువంటి పరిస్థితి. అయితే వాడి కోసం చేసేది జీవితంలో అంటే ఏమి మిగలకూడదా సార్? ఈ ఎందుకంటే బతకటం అంటే శుభ్రంగా బతకండి, ఎవరు వద్దని లేదు. భక్తి కావాలంటే ఇవి చెప్పాను కానీ అందరినీ ఆచరించమని లేదు అన్నాడు నారదుడు. చాలా గడిపోయిన వాడు. భక్తి సాధన కావాల్సిన వాళ్ళకి ఇవి చెప్పారు కానీ దారిపోయే ప్రతివాడు కూడా వాడికి కావాల్సిన అన్ని సమర్పణ చేయమన్నారు దేవుడికి. అయితే ఎవరన్నా అసలు ఉంటారా ఇట్లాంటి వాళ్ళు ప్రపంచంలో అంటే చెబుతున్నాడు ఇరవై సూత్రంలో చిన్న సూత్రం. అస్యేవమేవం విడదీస్తే అస్తి ఏవం ఏవం. ఏవం అంటే ఈ విధముగా, మళ్ళీ ఏవం అంటే ఈ విధముగా. అస్థి అంటే ఉన్నది, కలదు. అక్షరాల నేను చెప్పిన విధంగా ఉన్నది ఉన్నది, అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఉన్నారు అని చెప్తున్నారు. ఇదే నారదుడు చేస్తున్నది. ఉంటే ఒకళ్ళ అడ్రస్ మాకు ఇవ్వగలవా, వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాం అంటే దానికి చెప్తున్నాను. ఇరవై ఒకటో సూత్రంలో అది ఇంట్లో ఇంట్రడ్యూస్ చేసి యథా వ్రజ గోపికానాం, యథా అంటే ఏ విధముగానైతే వ్రజ గోపికానాం అంటే వ్రజగునందు పుట్టిన పెరిగిన గోపికలకు కలదో అలాగే ఉంది అన్నాడు. అంటే ఎవరు ఆ స్థితిలో బతికినా గోపికల కంటే లెక్క ఉందన్నాడు. ఉందా ఉందా అని సరే అన్నాడు. బోల్డంతమంది ఆ వ్రజ గోపికలు వచ్చినవాడు తిరిగాడు. వాళ్ళందరూ వాడికి అన్నం తినడం లేదో చూశారు, వాడు స్నానం చేసాడో లేదో చూశారు. కానీ తమకి ఇష్టం ఉన్న తినా, తమకు కూర కావాల్సింది వండుకున్నా అదే నేను చేయలేదు. వీళ్ళందరూ కూడాను వాడే దృష్టితో బతికారు, వాడి కోసమే తద్బుద్ధ సదాత్మాన ఆ పరిస్థితిలో ఉన్నారు. ఏ స్థితిలో కలిగించినా పగలు కానీ రాత్రి కానీ ఎప్పుడైనా సరే వాడు తినాడా లేదా అని చూసేవాడు, వాడు స్నానం చేశాడా లేదా అని చూసేవాడు, వాడు యమునను వాడికి వాడిని యమునకు తీసుకెళ్లారా లేదా అని చూసేవాడు, మనం తీసుకెళ్దాం అని చూసేవాడు, మనం పలకరిద్దాం వాళ్ళు, వాడి గుడ్డలు కడదాం, మనం తలదూదాం, నెమలి కొంచెం పెడదాం, వాడిని పలకరిద్దాం. వాళ్ళ గురించే కానీ తమ గురించి ఒక్క మాట కూడా వాళ్ళకి గుర్తు ఉన్న క్షణం లేదు వాళ్ళకి. ఇది వ్రజగోపికలు అంటే ఇది ఉదాహరణగా తీసుకోండి, భాగవతం చదువుకోండి, దశమస్కందం మళ్ళీ చదువుకోండి, మళ్ళీ చదువుకోండి. రేపు మళ్ళీ చెప్పుకున్నాం. స్వస్తి ప్రజా పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీం మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. పాఠంలోకి వెళ్దాం. నారదుడు అంతకు ముందున్నటువంటి థియరీస్ అన్నింటినీ సమప్ చేసి చెప్పాడు. భక్తి సాధనకు ఏమేం కావాలి, ఏమేం విధంగా ఉంటుంది అనేటువంటి దానికంతా కూడా చెప్పాడు. చెప్పి తదర్పిత అఖిలాచారత, వారి యందు సమర్పణము చేయబడినటువంటి సమస్త ఆచరణశీలత, ఆచారత అంటే ఏమిటో చెప్పాం, మనం వర్ణించుకున్నాం. తద్విస్మరణే అంటే దానిని మరచిన సందర్భములు కలిగినప్పుడు, దాన్ని మరవటానికి కావాల్సిన సందర్భములు కలిగి కలిగినట్లయితే పరమ వ్యాకులత, మితి చీకాకు పడుట వ్యాకులత అంటే మనస్సు. అంటే మైండ్ లో కనుక ఆ కంటిన్యూటీ ఆఫ్ కాన్షియస్నెస్ యాబ్సెంట్ అయినట్లయితే మనస్సు గిలగిలా చీకాకు పడి వెంటనే తెలియచేయటాలి.
అంటే పర్సనల్ మ్యాటర్స్ కానీ దాని యందు ఇంట్రెస్ట్ కానీ ఉన్నటువంటి వాడు ఈ సాధనకు పనికిరాడు, కొన్ని జన్మలు మళ్ళీ వెయిట్ చేయవలసి ఉంటుంది, అది కూడా చెప్పుకున్నాను. అయితే పర్సనల్ మ్యాటర్స్ లేకుండా జీవితం ఎందుకండి అని అడుగుతారు. వాళ్ళని పర్సనల్ మ్యాటర్స్ చూస్ చేసుకోమని చెప్పాలి, వాళ్ళకి లాజిక్ లాభం లేదు. అంటే ప్రతిదానికి ఏ కాయ అయినా పండుకి పంట పండటానికి వచ్చినప్పుడు అక్కడ దారిలో ఎవరు కూర్చోకండి, వచ్చేటువంటి దారిలో ఎందుకు అక్కడ కూర్చున్న ఒకటిద్దరు ముందుకు వచ్చేయండి, ఆ వెనక వెనక కూర్చున్న వాళ్ళు దారిలో కూర్చున్న వాళ్ళు లేకపోతే ఆ పైకి వచ్చేయండి. అంటే తనకి జీవితానికి ఏదన్నా ఒక ఆశ, ఆశయం, ఆదర్శం కానీ లేదా మన వాళ్ళు ప్రతి వాళ్ళకి ఏదో ఒకటో రెండో మూడో పదో యాభయో అరవయో జీవించడానికి కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా భక్తి సాధనకు ఇంకా సిద్ధముగా లేరు అనేటువంటి అర్థం ఇచ్చారు. అయితే ఆ కారణాలు లేకపోతే జీవించడం ఎందుకండి అని ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నించిన వాళ్ళు ఎవరు ఇప్పుడప్పుడే భక్తికి ప్రారంభం చేయకండి. కాబట్టి నేను చెప్పినటువంటి దాంట్లో అంటే అది లేని స్థితి వస్తుంది. ఎందుకు జీవిస్తున్నారు అన్నప్పుడు ఎందుకు జీవించడం కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళలో సర్వాంతర్యామిని చూస్తూ జీవిస్తూ ఉండటం చూస్తాం మనం. మనం మొన్నటిదాకా చాలా మందిని చూసేవాళ్ళం, ఇప్పుడు కూడా కొంతమందిని కొద్ది మందిని చూస్తున్నాం. వాళ్ళకి ఎక్కడ ఎవరికి అవసరం వచ్చినా కానీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏదో చాకరీలో చేయటం, పురులు పుణ్యాలు చేయటం, మళ్ళీ అక్కడి నుంచి వచ్చేయటం, మళ్ళీ ఇంకో చోట ఎవరికి కావాలో అక్కడికి వెళ్తూ ఉంటాం, అక్కడ ఇట్లాంటి వాళ్ళు. వీళ్ళ సొంతానికి ఇప్పుడు ఏమీ లేదా అనేటువంటిది మనకి బుర్రలు ఇమ్మెచ్యూర్గా ఉండటం వల్ల అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. అంటే వాళ్ళు అలాగే ముసలాళ్ళై అలాగే సంతోషంగా శరీరం వదిలిపెట్టినటువంటి వాళ్ళని చాలా మంది చూస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా they are busy after something for others. ఎందుకంటే అదర్స్ అవర్ సెల్ఫ్ అనేటువంటి మెంటల్ సింప్టమ్ ఒక వ్యాధి వాళ్ళకి నశించింది. సో మనము ఇతరులు అనేటువంటి మానసిక వ్యాధి లక్షణము కలిగినటువంటి వాళ్ళు తప్ప భక్తి సాధనకు యోగ సాధనకు ఈ జన్మ ఇంకా సిద్ధం కాదు అని నారదులు. అందుకని వాళ్ళకి ఎప్పుడు కూడాను మనకి అనేటువంటి కావాల్సింది ఏవో ఉన్నట్లు కనిపిస్తాయి ఇమ్మెచ్యూర్గా ఉన్న జన్మలలో, ఒక కొన్ని వందల కొన్ని వేల జన్మలలో మనకు కావాల్సినవి. మనకు కావాల్సింది ఏముంది? పెళ్ళాం పిల్లలు సుఖంగా ఉంటే చాలు అనిపిస్తుంది, అదే మనకు కావాల్సింది. ఇది ఇమ్మెచ్యూర్ బ్రెయిన్స్ గా నరజన్మగా ఇంకా పూర్తిగా తయారు కాకుండా భౌతికంగా మాత్రమే నరజన్మగా వచ్చినటువంటి జన్మల్లో మనకు అనిపిస్తుంది మనకేం కావాలి, వాళ్ళు బాగుంటే చాలు అని. కానీ సమయం లేక వాళ్ళు బాగుంటే చాలని తనకు సంబంధించిందా, తాను వాళ్ళ ఎందుకు చేయవలసినటువంటి కర్తవ్యం వరకే తనది. కానీ అంటే వీడు సంపాదించి రావటం, వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేయటం, ఇల్లు వాకిలి, టైంకి వాళ్ళకి చదువు తెప్పించడం, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయటం, వాళ్ళకి ఉద్యోగాలు మొదలైన వాటిని చూడటం, ఇది మించి వాళ్ళు బాగుండటానికి సంబంధించింది తాను అనేటువంటి ఒక పొగరు ఉంటే తప్ప వాళ్ళు బాగుంటే చాలు నాకేం కావాలని అనుకోరు.
కానీ వాళ్ళు బాగుండటానికి కారణం తాను అని అనుకుంటామని చాలా పొగరు. ఎంతో శ్రమపడి పిల్లలకి పెళ్లి చేశారు అని అన్నాడు. పిల్లలకి పెళ్లి చేసేటువంటి వయసు రాకుండా నీబోటి తండ్రి చనిపోతే ఆ పిల్లలకి పెళ్లిళ్ళు కాలేదా అని అడిగాడు ఇంకో ఆయన. పిల్లలకి పెళ్లిళ్ళు కాకుండా తల్లిదండ్రులు చనిపోతే ఆ పిల్లలకి పెళ్లిళ్ళు అవ్వలేదా మళ్ళీ మాట. అంటే పిల్లలకి పెళ్లిళ్ళు కావటానికి మనం కారణం, వాళ్ళ ఏజ్ కారణం, వాళ్ళు మ్యారేజ్ చేసుకుందాం అనేటువంటి ప్రకృతి నేచర్ వాళ్ళలో ఉండటం కారణం, వాళ్ళకు ఒకళ్ళు ఒకళ్ళు నచ్చడం కారణం. అలాంటి కానీ వివాహాలు మనం చేసినా ఆ వివాహాలు కాకుండా హెల్లల్లే మన ఇంటికి తిరిగి వస్తారు పిల్లలు. అది చూస్తూనే ఉన్నాం కదా. కనుక ఎంతో ఎన్ని జన్మల నుంచో పేరుకున్నటువంటి ఒళ్ళు పొగరు లోపల, అంటే మనం లోపల ఉండి మనం వీళ్ళకి పెళ్ళిళ్ళు చేయొద్దా, వీళ్ళకి ఇల్లు వాకిలు చూడొద్దా అని అనిపిస్తూ ఉంటుంది. అంటే మనం చేస్తున్నట్లు అవన్నీ మనం చేస్తున్నది ఆఫీసులో ఒక ఆఫీసరు గుమాస్తానో చేస్తున్నటువంటి పనులు చేస్తున్నాం. కానీ the officer is not responsible for the work. మనం చేయకపోతే అంటే వీడికంటే బాగా చేసేవాడు సార్. ఆఫీసులో ఆ ప్లేసు ఆ పొజిషన్ పబ్లిక్ సంబంధించింది. కానీ వెంకయ్య, పుల్లయ్య, సుబ్బయ్య, రామారావు, వీరభద్రయ్య వీళ్ళు కాదు. నేను చేయకపోతే ఏమవుతుంది అంటే నేను you will be kicked on the buttocks and better one will be replaced automatically. ఎప్పుడు కూడా అంతే. ప్రపంచంలో పరిపాలకులు తెల్లగా పరిపాలించకపోతే ఏమవుతుంది అంటే they will be kicked. ఎప్పుడంటే ఏ యుగంలో అయినా అంటే వెనకైనా అంటే అది మోనార్కీ అని పిలిచినా అంటే, డయార్కీ అని పిలిచినా అంటే, ఆటోక్రసీ అని పిలిచినా అంటే, ఆరిస్టోక్రసీ అని పిలిచినా అంటే, ప్రపంచాన్ని మసిపూసి మారేడుకాయ చేసి డెమోక్రసీ అని పిలిచినా అంటే, విషయాలు అలాగే వచ్చి డెమోక్రసీ అని పిలుస్తున్నాం కదా, అంటే మసిపూసి మారేడుకాయ చేయటం కదా. ఆటోక్రసీయే ఉన్నది. అంటే చక్రవర్తి పరిపాలించినా తుచ్చుడు పరిపాలించినట్టయితే ఆటోక్రసీ అవుతుంది. డెమోక్రసీ అనే పేరుతో పరిపాలించినా తుచ్చుడు నీచుడు పరిపాలిస్తే అది ఆటోక్రసీ అవుతుంది. హిట్లర్ దాదాపు ఎనభై ఏళ్ల కిందట నేను క్యాన్స్ అని ఒక పుస్తకం రాశాడు. ఎంత దుష్టుడు కూడా కొన్ని మంచి ముక్కలు చెబుతాడు వస్తుంది. వాడు ఈ డెమోక్రసీ గురించి చెబుతూ వాడు అన్నాడు, ప్రపంచం మొత్తం కూడాను దీంతో గ్లోబు గ్లోబుగాను కూడాను నశించిపోయే రోజులు వస్తాయి ఈ డెమోక్రసీ అనే దొంగవేషంతో. అంటే ఇంటర్నేషనలిజం అనేటువంటి దాంతో పెద్ద దేశాలు చిన్న దేశాల మీద కర్రపెత్తనం చేసి నామరూపాలు లేకుండా చేసేస్తాయి అని చెప్పాడు. ఎయిటీ ఇయర్స్ కింద చెప్పాడు. There are democratic autocracies and autocratic democracies in this world అన్నాడు.
కనుక ప్రపంచంలో మనం అలాంటి ఆటోక్రాటిక్ గా ఉన్నటువంటి పశుత్వం మన దగ్గర ఉండి వీళ్ళని మనం పోషిస్తున్నాము, వీళ్ళ పెళ్లిళ్ళు మన వల్ల అవుతున్నాయి, వీళ్ళని ఇల్లు వాకిలి అన్నం పానీయం మనం చూస్తున్నాం అనేటువంటి అభిప్రాయాలు ఉంటాయి. అలా ఉన్నవాడికి జీవిత పరమావధి మనసులో ఏమిటిగా ఉంటుంది? వీళ్ళు వీళ్ళు మనకి వీళ్ళని చూసుకోవాలి కదా, వీళ్ళని జాగ్రత్తగా పడాలి కదా, మనం వీళ్ళ సంగతి చూడాలి కదా. ఏమిటి వీడు చూసేది? టైంకి ఉద్యోగం చేయటం, తీసుకొచ్చే జీతం ఇంటి దగ్గర పడేయటం, బట్టలు కావాలంటే బట్టలు తీసుకొచ్చి పడేయటం. అంటే ఆఫీసులో సర్వెంట్ ఎట్లాంటి వాడు, వీడు ఎట్లాంటి వాడు, వాడు ఎట్లాంటి వాడు, వీడు ఎట్లా, ఎవరైనా అట్లాంటి. ఇంట్లో ట్రెడిషనల్ ఫ్యామిలీ, సంప్రదాయ సిద్ధమైనటువంటి కుటుంబంలో గృహిణి యజమానురాలు ఎట్లాంటిది, భర్త పిల్లలు వాళ్ళకి తాను చేసేటువంటి సేవకు మాత్రం దాసురాలు కర్తవ్యానికి. అట్లాగే యజమాని ఎట్లాంటి వాడు, భార్యకి పిల్లలకి తాను చేసేటువంటి సర్వీస్కి సర్వెంట్. కనుక ప్రతివాడు కూడాను మొత్తానికి సర్వెంట్, ఇండివిజువల్ లార్డ్గా ఉంటాడు అప్పుడు. అలా కాకుండా రైట్స్ కొన్ని, అంటే వీళ్ళని మనం రక్షించడం, పోషించడం, దానికోసం మనం ఉన్నాం, అంచేత వీళ్ళు మనకి ఇండేటెడ్ అని అనుకున్నప్పుడు ఒక బీస్ట్లీ నేచర్ వస్తుంది అనమాట. అది తొలగిపోయిన వాడు తప్ప యోగాభ్యాసానికి వెళ్ళి భక్తి సాధనకి అర్హత లేదు ఇంకా జన్మల్లో. నారదుడు క్లియర్ గా చెప్పాడు ఇక్కడ ఈ చెప్పిన దాంట్లో. అంటే తదర్పిత అఖిలాచారత అన్న దాంట్లో అది కూడా అర్థం చేసుకోవాలి. ఇలా పెళ్లి చేద్దామని చెప్పి ప్రయత్నాలు చేశారు, మిస్ అయింది. మిస్ అయితే గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి వస్తే దానికి ఇంకో సంబంధం చూడకుండా నువ్వు చచ్చిపోతున్నావు. You are doing some harm by evading your duty. ఏం చేత you are foolish enough to believe that you are the fellow to get her married. దానికి జాతకంలో ఉన్న గ్రహం నువ్వు అనుకున్నావు, అది టూ మచ్. లేకపోతే గుండె నొప్పి ఎందుకు వస్తుంది? దానికి సంబంధం చూస్తే మిస్ అయింది అంటే దానికి ఇంకో సంబంధం చూడమని అర్థం, అంతేగాని నువ్వు నిర్ణయించేది. పిల్లలకి పెళ్లి కాలేదు, ముప్పై ఏళ్ళు వచ్చింది, నువ్వు కాదు కర్తవ్యం, ట్రై చేయటం లేదు. మనం ఏం చెప్పాడు? ట్రై చేయకపోతే వాళ్ళు సొంతంగా చేసుకోండి అన్నాడు పిల్లలు. మనస్ఫూర్తిలో చూడండి. And the parents do not feel the duty, they are beasts. Let the children take initiative అన్నాడు. ఏ యుగంలో అయినా ధర్మం ఒకటే. ఆ ఇనిషియేటివ్ తీసుకునేటప్పుడు ధర్మ మార్గంగా తీసుకుంటే సుఖపడతారు, అధర్మ మార్గంగా తీసుకుంటే కష్టపడతారు. వీళ్ళైనా అంతే, వాళ్ళైనా అంతే, వీళ్ళైనా అంతే, వీళ్ళైనా అంతే. వెళ్ళవలసిన పద్ధతిలో వెళ్ళినట్లయితే జీవితం సరైన పద్ధతిలో వెళుతుంది. వాళ్ళ మీద వెంజన్స్ వీళ్ళు ఇష్టం వచ్చిన మ్యారేజ్ చేసుకున్నారైతే వీళ్ళ జీవితం కూలుస్తుంది, వాళ్ళకేం నష్టం? ధర్మం ఎప్పుడు కూడా ఎవడు ఆచరించాడో వాడిని రక్షిస్తుంది, పక్కవాడికి వీడికి సంబంధం లేదు.
అందుకని ఇది బాగా ఇట్లాంటివన్నీ కొన్ని వేల జన్మలు పడుతుంది. నరజన్మ వచ్చిన తర్వాత, హ్యూమన్ ఎవల్యూషన్లోకి వచ్చిన తర్వాత ఇది తెలిసి పంట పండేటప్పుడు, అది వరకు హాయిగా ఉన్నప్పుడు వీడికి చింతనం ఎక్కువ మానవుడికి. అంటే థింకింగ్ యానిమల్ కదా వీడు, అన్నిటికంటే ఎక్కువ రేషనలిస్టిక్ యానిమల్. అంచేత చింతకాయ మొదట చేదుగా ఉంటుంది, చింతకుడు కదా వీడు, చింతకాయ అంటే అర్థం. తర్వాత కొంచెం ముదిరేటప్పటికి పుల్ల పుల్లగా వగరు వగరుగా చేదు చేదుగా ఉంటుంది. అంటే ఇండివిజువాలిటీ, అందులో పర్సనాలిటీ. తర్వాత బాగా పండి ముదిరేటప్పటికి పుల్ల పుల్లగా ఉంటుంది, వగరు చేదు విరిగిపోతుంది, పర్సనాలిటీ ఫుల్ బ్లోన్. తర్వాత ఇంకా కొంత దూరం అయ్యేటప్పటికి పైన ఉన్న షెల్కి లోపల ఉన్న పండుకి మధ్యన ఉన్న సంబంధం తీరిపోతుంది. అంటే ఇట్లా వేలతో కొడితే షెల్ లేచిపోతుంది, పండు ఇట్లా లేస్తుంది. ఆ స్థితి రావటాన్ని భక్తి అంటారు. ఈ చివరి స్థితి ఏమంటారు? పర్సనాలిటీ అనే షెల్ బదులై సోల్ కాన్షియస్నెస్ అనేటువంటి దాంట్లో మేల్కొంటారు. అంటే రెండు గుడ్లు బదలవ్వాలి. కోడి గుడ్డుకు ఒకే గుడ్డు బదులైతేనే బిడ్డ బయటకు వస్తుంది పిల్ల. కానీ నరజన్మలో ప్రజ్ఞ అనేది టూ ఇంక్యుబేషన్స్ అండర్గో అవుతుంది. ఒకటిది ఇండివిజువాలిటీ అంటే ప్రత్యేకత, అంటే పూర్తిగా పశుత్వంలో ఉంటాం కొన్ని వేల జన్మల్లో. ఇది నా వస్తువు, అది నీ వస్తువు, నీదేదో నాదేదో గుర్తుంటాం, జాగ్రత్త పడతాం, బతుకంతా జాగ్రత్త పడతాం తప్ప సుఖపడతాం ఉండదు. అంటే ప్రతిదీ నా డబ్బు. అలాంటి వాళ్ళు భార్యాభర్తలుగా ఉన్నా పెళ్ళైనా కూడా భార్య అకౌంట్ వేరు, భర్త అకౌంట్ వేరు, భార్య డబ్బు వేరు, భార్య భర్త డబ్బు వేరు. బ్యాంకు పుస్తకాలు కూడా భార్యకు వేరే పుస్తకం, భర్తకు వేరే పుస్తకం ఉంటుంది. అంటే మనుషులకి జంతువులకి తేడా ఇంకా అంటే రాలేదు. హస్బెండ్ అకౌంట్ వేరు, వైఫ్ అకౌంట్ వేరు. హస్బెండ్ అకౌంట్ అనేది, హస్బెండ్ వైఫ్ అనేది కేవలం సోషల్ కన్వీనియన్స్, బయలాజికల్ కన్వీనియన్స్ తప్ప అది దాటి వాళ్ళకి ఇంకేం తెలియదు అంతకంటే. భార్యాభర్త అనేటువంటి మాట అర్థం ఏంటి? బయలాజికల్ కన్వీనియన్స్. అంటే తెల్ల జాతుల్లో ఏమర్థం అంతే అర్థం, అంతకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు కాదు భార్యాభర్త అనేటువంటి మాటకు. బజార్లో కూడా పెడితే షాపులోకి వాడు పెడితే వాడి అకౌంట్ వేరే ఉంటుంది షాపులో, ఈవిడ పెడితే ఈవిడ అకౌంట్ వేరే ఉంటుంది. వాడి అకౌంట్ ఏడికి చెప్పినా వీడి ఏడు అకౌంట్ వాడికి చెప్పినా షాప్ వాడికి టొపాకలు లేచిపోతుంది. అంటే అంత ప్రిమిటివ్గా అంత బీస్ట్లీగా ఉండే భార్యాభర్తలు ఉన్నారు. ఏ పోస్ట్ గ్రాడ్యుయేట్గా ఉంది కూడా చదువుకొని ఇది ఊళ్ళోనే ఉన్నాం. ఒక ఆయన దగ్గర అర్జెంటుగా కావాల్సి వంద రూపాయలు అడిగి తీసుకున్నాడు మనవాడు. సాయంత్రం తీసుకెళ్ళి అతని ఇంటి నుంచి ఇంటికి ఆఫీసు నుంచి రాలేదు, భార్యకి ఇచ్చాడు. కానీ పెద్ద తగ్గు అయిపోయింది, నా దగ్గర తీసుకుని నా వైఫ్కి ఇస్తాడా అంటే బాగా జంతు స్థితిలో ఉన్నావు, దాన్ని ఇండివిజువాలిటీ అంటాం. తర్వాత కొన్ని వేల జన్మలైన తర్వాత పర్సనాలిటీ అనేటువంటిది, ఆ ఇండివిజువాలిటీ అనేటువంటి కోడిగుడ్డు బద్దలై పర్సనాలిటీ అనేటువంటి గుడ్డు వస్తుంది. అంటే మొట్టమొదటి ఇండివిజువాలిటీ. ఆధ్యాత్మికమైనటువంటి సాధకులు గుర్తుంచుకోవాల్సింది. దేనివల్ల బతుకుతాడు ఇది ఉన్నవాడు?
Instinct of fear intellectualised. అంటే జంతువులకి భయం అనేటువంటిది రక్షణ సాధనంగా మాత్రమే, ఇన్స్టింక్ట్ మాత్రమే ఉంది. వీడికి ఇంటలెక్చువలైజ్ అయింది అనేటువంటిది అన్నెసరీగా జీవితం మొత్తం అంతగా భయాక్రాంతం అయ్యి భీతభీతులై జీవించిన జీవితం మొత్తం టీకా తత్పర్యాలు భయం తప్ప ఇంకేం లేదు. పిచ్చిరే బతుకుతాడు. బతుకుదాకా భయం, చస్తామని భయం, నేను చస్తున్నామని భయం, చచ్చిన తర్వాత హాయిగా భయం ఉండదు. అదొకటే భయం లేని టైం లేదు చనిపోయిన తర్వాత. అంతకుముందు భయం లేని టైం అంటూ వాడికి ఉండదు. ఈ వస్తువులన్నీ చేతిలో పట్టుకుని చచ్చిపోతారు. తీరు చచ్చిపోతూ ఉండి కూడా ఈ నోట్ల కట్ట ఈ చేతిలోను, ఈ బ్యాంకు పుస్తకం ఈ చేతిలోను, చెక్కు పుస్తకం సంఖలోను ఇలా పెట్టుకుని అని చచ్చిపోతాడు. అప్పుడు మెల్లిగా వాళ్ళు వెళ్ళి తీయించారు. ఇది ఇలాంటి కొన్ని వేల జన్మలు అయిన తర్వాత మీరు హ్యూమన్ ఎవల్యూషన్కి వచ్చాక రెండవది పర్సనాలిటీ అని వస్తుంది, వ్యక్తిత్వం అంటారు. అది ప్రత్యేకత, రెండవది వ్యక్తిత్వం. ఈ వ్యక్తిత్వంలోకి వచ్చేటప్పటికి ఎదటివాడి సంగతి ఆలోచించడం మొదలు పెడతాం ఎల్కేజీ క్లాస్ ఫస్ట్ జీవితంలో. ఎందుకు ఆలోచించాలి ఎదుటివాడి సంగతి అంటే, లేకపోతే మనకు గతి లేదు కనుక. అంతేగాని ఎదుటివాడి సంగతి ఆలోచించడంలో టేస్ట్ ఇంకా పుట్టదు. అది ఆలోచించడం టేస్ట్ఫుల్ కాబట్టి ఆలోచించడం ఉండదు. ఆలోచించకపోతే మనకి మంచి పుట్టవు కనుక ఆలోచించడం మొదలెడతాం. ఇది పెరుగుతుంది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరిగి సత్యవాక్కు, ట్రూత్ఫుల్నెస్, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, చెప్పకపోతే తీరేస్తాడు కనుక. అంతేగాని మనం హరిశ్చంద్రులు లాంటి వాళ్ళం కాబట్టి కాదు. వాళ్ళ గురించి వీడితోనూ వీళ్ళ గురించి వాడితోనూ నా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు వాక్కండా ఉంటాం. అది వర్చు కాదు, వాగితే బయటపడతాం కనుక. ఇవన్నీ ఇస్త్రీ చేయబడతాయి. ఇందులో ఇందులో అన్నీ పోతాయి అనమాట ఇక్కడ క్రమంగా. కానీ ఈ వర్చ్యూస్ అన్నీ they will be market. అంటే మనం బతకడం కోసం మార్కెట్ చేసుకుంటాం కానీ వర్చ్యూస్ కోసం జీవిస్తూ ఉండదు. ఆ స్థితి వస్తుంది. అంటే సద్గుణములు సద్గుణములుగా జీవించుట కాకుండా సద్గుణములు జీవనోపాధులుగా జీవించుట, జీవనోపాయములుగా జీవించడానికి కారణం కోసం బతికుండాలి కాబట్టి సద్గుణంతో ఉండటం అనేటువంటిదంటే ఖచ్చితంగా సద్గుణాలతో ఉంటుంది. ఇక్కడ కొన్ని జన్మలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఈ గుడ్డు కూడా బద్దలవుతుంది. బద్దలయ్యేప్పుడు సోల్ కాన్సెప్ట్ అంటే ఆత్మజ్ఞానము అనేది అప్పుడు కలుగుతుంది. దాంతో ఏమవుతుంది, లైట్ వేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఎట్లయితే కనిపిస్తామో ఓడిపోడు, అది కలిగినటువంటి వాళ్ళలో అందరిలోనూ ఓడే కనిపిస్తాడు. వాడే అంతర్యామి. ఎన్ని శరీరాల్లోనూ ఒకడే ఉండటం తెలుస్తుంది. శరీరానికి ఒక్కటి చొప్పున మనకు ఉన్నట్టుగా కనిపించడం.
ఒక వెయ్యి సీసాల్లో సముద్రపు నీళ్లు పోస్తే సీసాలో ఒక్కొక్క సముద్ర సీసాలో కొంత కొంత నీరు ఉన్నది అని మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ సముద్రం దగ్గర నింపుతున్న వాడికి ఏం కనిపిస్తుంది? ఇన్ని సీసాల్లో ఒకే సముద్రం నీరు కనిపిస్తుంది. అలా కనిపిస్తుంది వీడికి మొత్తం జీవరాశులందరిలో ఉన్నది. ఇన్ని శరీరాల్లోనూ ఉన్నటువంటి వాడు ఒకడే జీవించట తెలుస్తుంది వీడికి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిస్టెన్స్, మీరు లండన్లో ఉండండి, ఫ్రాన్స్లో ఉండండి, ప్యారిస్లో ఉండండి, న్యూయార్క్లో ఉండండి, ఇండియాలో ఉండండి, పది మంది ఇందులో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి ఉంటారు. ఎవడెవడు ఎక్కడున్నా సరే. మీరు ఢిల్లీలో ఉండి ఇంకో లండన్లో ఉన్నా ఇద్దరు కలిసి పనిచేస్తూ ఉంటే కలిసే పనిచేస్తూ ఉంటారు. అది వాళ్ళకి తెలుస్తుంది. ఈ స్థితికి ఈ స్థితి నుంచి ఈ స్థితిలోకి వస్తున్న వాళ్ళకి ఈ సాధనలన్నీ ఏది పతంజలి యోగ సాధన కానీ భక్తి సాధన కానీ మొదలైనవి. కనుక ఇక్కడ సమర్పణ బుద్ధి అనేది కలుగుతుంది. ఏమి సమర్పణ బుద్ధి? సమర్పణ బుద్ధి అనేటువంటిది మనకు తెలియడం కోసం చాలా ముందు డేకుతాం. ఏమిటి సమర్పణ అంటే ఒక అరటిపండు సమర్పణ స్వామికి, ఎందుకంటే వాడికి గతి లేదు కనుక దేవుడికి. లేదా ఒక పొడుకాయ అంత టెంకాయ సమర్పణ, వాడికి ఇచ్చేవాడు ఎవడని పాపం స్వామికి. ఇలాంటి పుచ్చు చచ్చు సమర్పణలతో ప్రారంభిస్తాం. దేవుడి దగ్గరికి వెళ్తే ఉట్టి చేతితో వెళ్ళకూడదు. ఎవరి కోసం? మన కోసం, అది స్వామి కోసం కాదు. తెలుగు మన కోసం తెలుగు ప్రారంభంలో ఏది స్వామికి అరటిపండు సమర్పణ చేసేవాళ్ళం, టెంకాయ సమర్పణ చేసేవాళ్ళం, తామరపాకులు సమర్పణ చేసేవాళ్ళం. ఆంజనేయ స్వామికి లక్ష తామరపాకులు పూజ చేయించాను అన్నాడు ఆయన. ఏం చేతంటే కోర్టులో కేసు గెలవటానికి తప్ప ఆంజనేయ స్వామి కోసం కాదు. సమర్పణ కాదు. సమర్పణ ఎట్లా అవుతుంది? అది నేను కోర్టులో కేసు గెలవటం కోసం చేస్తున్నది అంటే నా దగ్గర నుంచి దాని మోటివ్ సమర్పణ వాడికి చేయాలి. అంటే కేసుకు సంబంధించింది కాదు. కేసు ఉన్నా పోయినా సరే నా నమస్కారం నీకంటే పోతే వాడికి ఎందుకు నమస్కారం అనిపిస్తుంది, నాకే చేసుకుంటే సరిపోతుంది కదా అని. ఇలా ఏదైనా దానివల్ల లాభం ఉంటే నమస్కారం, కానీ లాభం లేకపోతే ప్రతి దేవుడికి ఎందుకు నమస్కారం అని అనిపిస్తుంది. కానీ సమర్పణ బుద్ధిలో చాలా సాధన జరగాలి. చివరికి ఇవన్నీ కాదండి, అసలే సమర్పణ కావాలంటే నేను ఉల్లిపాయలు మానేస్తున్నాను ఈ రోజు నుంచి సమర్పణ. అంతకంటే పెద్దది కష్టమైంది, నేను ఈ రోజు నుంచి నల్లమందు మానేస్తున్నాను. కష్టం కదండి. అంతకంటే కష్టమైనటువంటిది కలికి అవుతారు అంటే వైట్ హార్స్ బట్ ఇవాళ నుంచి మానేస్తున్నాను నేను. ఈ రోజు నుంచి బుద్ధి మానే పెట్టడం మానేస్తున్నాను. ఎంత సమర్పణ చేశాను. ఎంచేత ఈ సంవత్సరం నుంచి బిజినెస్ కలిసి రావటం కోసం ఆ బుద్ధి బుద్ధి బాబా గారికి అర్పించాను అన్నాడు. అంటే వీడు రాకుండా అదేం చేసుకుంటాడు? దేవుడికి వెంకటేశ్వర స్వామికో బాబాకో బుద్ధి అర్పిస్తే నవ్వుతాడు.
వీడు తాగుతూనే ఉన్నాడు, నవ్వుతూనే ఉన్నాడు, అర్పించినా నవ్వుతూనే ఉన్నాడు. ఎందుకని అర్పిస్తున్నాడు? ఇవాళ నుంచి బిజినెస్ కలిసి రావాలి, నేను తాగటం మానేశాను, బిజినెస్ కలిసి రాదు, మానేస్తా తాగటం మానేయలేను, మానేకు నాకే అన్నాడు. పోతే నీ లైఫ్ పోతాయి, నీ స్టమక్ పోతుంది, కానీ నాకే. అటు వచ్చినా ఇటు వచ్చినా బేరంలో లాస్ నీదే కనుక నాతో బేరం చేస్తావా అన్నాడు దేవుడు. He's always in the right side, అంటే అడ్వాంటేజెస్ సైడ్ లో ఉన్నాడు దేవుడు. అంటే ఇటు వచ్చినా అటు వచ్చినా నష్టపోయేవాడు వీడే, యువతలవాడే, బేరం చేసేవాడే. కనుక సమర్పణ దగ్గర ఫస్ట్ పూర్తి సమర్పణల దగ్గర బేరాలు వస్తాయి. ఇవన్నీ పోవాలి, ఈ సమర్పణలు అన్నీ పోయిన తర్వాత ఏదన్నది ఇవన్నీ కావు. వ్యాపారం ఏమైపోయినా సరే కొంచెం ఉంటుంది, పోతే పోతుంది. ఎందుకంటే ఓ పాతి ముప్పై జన్మలు వాడు వ్యాపారాల్లో దివాళా తీసేస్తారు, ఎందుకంటే అక్కడే అంత తగలాలంటే. అలాగే ఉద్యోగం ఏమైనా సరే, ప్రమోషన్ వచ్చినా సరే రాకపోయినా సరే భక్తికి దీనికి సంబంధం ఉందండి. అయితే దేనికోసం సార్? ఎన్నో ఊరికేనే భక్తిగా ఉన్నారు, పాతికేళ్ళు అయ్యాక బయటపడతాడు. ఆ ఇదంతా ట్రాష్, భక్తికి భక్తి ఏముంది, దీనివల్ల ఏమొస్తుంది ఏమొస్తుంది అంటే నువ్వు ముందు కౌంటర్ అక్కడ ఉంది దొంగ వేషం ఉంటా. నువ్వు ఏమొస్తుందని దిగినప్పుడు చెప్పావా ఎవరితో అన్నా, ఎవరి చేతనా సంతకం పెట్టించుకున్నావా, లేకపోతే ఈ నేలల్లో నీకు ఏదైనా వస్తుందని చెప్పి నోటు రాసి ఇచ్చారా, ఎవరన్నా ప్రో నోటు రాసి వేలుముద్ర రాసి ఇచ్చారా ఏ దేవుడన్నా? ఇవన్నీ పెట్టుకుని పోతాయి. రాదనుకోండి భక్తి వదిలేస్తున్నారు అంటారు. వాడికేం మీరు నష్టం, వీడు భక్తి వదిలే భక్తి వదిలేస్తే ఊళ్ళో వాళ్ళకి నష్టమా? వీడు వదిలేసినా వీడికే, వీడు పట్టుకున్నా వీడికే. ఎంచేత ఓ లక్ష వాటిని వదిలేస్తాడు, ఓ లక్ష వాటిని పుచ్చుకుంటూ ఉంటాడు. వీడు భజన భక్తి అంటాడు అది, ఆ భజన అంటారు. ఇది ఇటు ఒక మాట ఇటు ఒక మాట భజన. కొన్నాళ్ళు చక్క భజన, కొన్నాళ్ళు ఇతడి భజన, కంచు భజన, తాళం భజన, వీటితోనే ఏది అస్థిరాస్తులు, ఆస్తులు, ఆస్తిపాస్తులు, వీటితో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇందాక నేను చెప్పిన వాళ్ళు అంటే నిరాడంబర జీవులు, ఇల్లిటరేట్స్ అంటే చదువుకుని కూడా ఉండక్కర్లేదు వాళ్ళు. ఏమమ్మా ముసలమ్మ ఎక్కడికి వెళ్ళావు, మన ఊరికి వెళ్ళి నిన్ను చూద్దామని వస్తుంటే మా మేనగోడల స్నేహితురాలు పాపం డెలివరీ అవుతూ ఉంటే ఎవరు లేరుట, రమ్మన్నది ఆసుపత్రిలో ఉన్నారు వారం రోజులు. ఈ మేనగోడ స్నేహితురాలు నేను మేనగోడలైనా కాదు నీకు చుట్టాం అనుకుంటే మమకారం లేదు అక్కడ. మేనగోడల స్నేహితురాలు ప్రసవిస్తుంటే వెళ్ళింది, ఏదో తోచి తోత్రమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళింది. అది సరే పోనీ శిష్యులు కావచ్చు అనుకున్నాం మనం, ఎందుకంటే ఆవిడకున్న సంస్కారంలో లక్ష్యం అంటూ మనకు లేదు. అయిపోయిన తర్వాత ఇప్పుడు కొన్నాళ్ళు ఊళ్ళో ఉంటావా ఏమమ్మా, నారద భక్తి సూత్రాలు నేను అక్కడ రోజు సాయంత్రం పూట పాఠం చదువుతున్నాను, బ్రహ్మాండాన్ని ఉద్ధరిస్తున్నాను, నువ్వు వింటావా అని అడుగుతాను. ఒళ్ళు పొగడతాను. లేదు నాయన, ఏం చేయాలంటే సాయంత్రం పూట సరిగ్గా అదే టైంకి అక్కడ ఒక ఆవిడ చెయ్యి కాలు పడిపోయింది, ఆసుపత్రిలో ఉంది, నేను అన్నం తీసుకుని అక్కడికి వెళ్ళాలి అంటే. నీ నారద సూత్రాలు లేదు ఏదైతే నువ్వు ఇది మానేస్తే కాలు చేయి పడిపోయిన ఆవిడకి అన్నం తీసుకోలేగలవా? ఎవరికి వాడు ప్రశ్న వేసుకోవాలి అద్దం దగ్గర నుంచి. ప్రశ్న కనిపిస్తుంది. ఈవిడ నారద సూత్రాలు చేస్తున్నానంటే ఆసుపత్రికి పెడతానంటుంది, వీడికి ఇంకా బాగుపడే రోజులు రాలేదు, ఎందుకంటే వీడికి రాలేదు. ఇందులో ఎన్ని రకాలు ఉంటాయంటే జాగ్రత్తగా చూసుకోవాలి చూసుకునేది. ఇలా నారద సూత్రాలు చెప్పే టైంకి వాన వచ్చింది అంటే ఏడుస్తాడు ఖర్చు కొడుకులే, కానీ వాన వస్తే ఏడవాలి, ఆ పది మందికి మంచిగా కూడా. మనం భక్తి సూత్రాలు చెప్పకపోతే ప్రపంచానికి వాన రావటం మంచిదా? భక్తి